అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ ఇరవై మూడవ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. ఎందుకు నన్ను వేరు చేసి మాట్లాడుతున్నారు? నేను ఈ కుటుంబంలో దానిని కాదా అని అంది కోమలి బాధగా. కోమలి బాధతో ఎరుపెక్కిన కళ్ళను చూస్తూ, నువ్వు చచ్చినా ఇంటి మనిషి కావు, కాలేవు. అసలు నీతో మాకు ఉండే అర్హత కూడా లేదు. నేను నీ నీడ పడిన ఏ వస్తువైనా మనిషి అయినా నాశనం అయిపోతాడు. అందుకే మా అమ్మకి సాధ్యమైనంత దూరంగా నిన్నుంచాలని ప్రయత్నిస్తున్నాను. కానీ సిగ్గు లేకుండా నువ్వు మాటి మాటికి మా మధ్య తిరుగుతూ ఉన్నావు. నీకేమాత్రం ఆత్మాభిమానం ఉంటే ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు అంతర్. ఆ మాటలతో కోమలి మనసు వెయ్యి ముక్కలైంది. దాంతో వస్తున్న కన్నీళ్ళకి ఆనకట్ట వేయలేక మౌనంగా బయటకు వెళ్ళిపోయింది కోమలి. కోమలి బయటకు వెళ్ళిపోయిన తర్వాత తల్లి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని తల్లి వైపే చూస్తూ, అమ్మ నువ్వు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణమే ఈ రాక్షసి. అలాంటి దీన్ని కూడా నువ్వు ప్రేమగా చూడడం నీ గొప్పతనం. కానీ దాన్ని అలసుగా తీసుకొని ఇది అందలం ఎక్కాలని చూస్తోంది. ఎవరు క్షమించినా క్షమించకపోయినా నేను దాన్ని క్షమించను. దానికి నరకం అంటే ఏంటో చూపిస్తాను. బ్రతికున్న జీవోత్సవం అంటే ఏంటో దానికి అనుభవంలోకి తీసుకొస్తాను అని మనసులో అనుకుంటున్నాడు అంతర్. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero. అంతలో అక్కడికి హెడ్ నర్స్ వచ్చి, మీ అమ్మగారికి ఇంజెక్షన్ చేయాలి అంది నర్స్. అవును, ఆమెకు తోడుగా ఎవరు లేడీస్ లేరా అని అడిగింది నర్స్. ఒక్క నిమిషం తటపటాయించి, పర్వాలేదు నాకు చెప్పండి నేను చేస్తానన్నాడు అంతర్. ఏ మిస్టర్, మీ అమ్మగారి నడుముకి ఇంజెక్షన్ చేయాలి. సమయానికి హెల్ప్ తీసుకోవడానికి మరే నర్స్ కూడా అందుబాటులో లేదు. అందరూ డ్యూటీలో ఉన్నారు. అందుకే ఎవరైనా లేడీస్ ఉన్నారేమో అని అడుగుతున్నానంది ఆ నర్స్ ఇంజెక్షన్ లోడ్ చేస్తూ. ఓ లేడీస్ ఉన్నారు, నేను తీసుకొస్తాను, మీరు ఇంజెక్షన్ లోడ్ చేస్తూ ఉండండి అని అన్నాడు అంతర్. సరే త్వరగా తీసుకురా, నాకు అవతల మిగతా పేషెంట్లకు కూడా ఇంజెక్షన్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారంది నర్స్. ఛ, దీన్ని అనవసరంగా నానా మాటలని బయటికి పంపించేశాను. ఇప్పుడు అది ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందా? నేను ఎవరిని తీసుకుని రావాలని, పోనీ వేరే నర్స్ ఎవరైనా ఉన్నారేమో చూడాలని తన మనసులో అనుకుంటూ బయటికి వచ్చాడు అంతర్. ఆ రూమ్కి కొంచెం దూరంలో ఉన్న బెంచి మీద కూర్చొని మౌనంగా కన్నీరు కారుస్తోంది కోమలి. కోమలిని చూడగానే తేలికగా ఊపిరి తీసుకుంటూ, అమ్మయ్య ఇది ఇక్కడే ఉంది అని అనుకుంటూ మనసులో గబగబా కోమలి వైపు అడుగులు వేశాడు అంతర్. తీరా కోమలి దగ్గరికి అంతర్ వచ్చిన తర్వాత మాటలు కరువయ్యాయి. సిగ్గు లేకుండా మాటి మాటికి మా మధ్య తిరుగుతూ ఉన్నావు. నీకేమాత్రం ఆత్మాభిమానం అన్నది ఉంటే ఇప్పుడన్నా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపో. కొద్దిసేపటి క్రితం తనన్న మాటలు తనకే చెవుల్లో గింగురుమంటున్నాయి. దాంతో రూమ్లోకి రమ్మని అడగటానికి అహం అడ్డొచ్చింది అంతర్కి. తన దగ్గర వచ్చిన అంతర్ని చూస్తూ కళ్ళు తుడుచుకొని మౌనంగా లేచి నిలబడింది కోమలి. అంతర్ ఏమీ మాట్లాడలేదు. అంతర్ తన దగ్గరికి ఎందుకు వచ్చాడో అర్థం కాక అంతర్ వైపే చూస్తూ నిల్చుంది కోమలి. అది మరే అని అంటూ నీళ్లు నమిలాడు అంతర్. అంతలో హెడ్ నర్స్ ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చి, ఏ మిస్టర్, లేడీస్ ఎవరినైనా హెల్ప్ తీసుకురమ్మంటే తీసుకొస్తానని బయటకు వచ్చి అలా నిలబడ్డావేంటి, ఎవరైనా ఉన్నారా లేరా అని అడిగింది హెడ్ నర్స్. దాంతో విషయం అర్థమైంది కోమలికి. హెడ్ నర్స్ వైపే చూస్తూ ఆ వస్తున్నానండి అంటూ రూమ్లోకి వెళ్ళింది కోమలి. అక్కడ ఉన్న బెంచ్ మీదే కూర్చుంటూ రూమ్లోకి వెళ్ళదేమో అని అనుకున్నాను, కానీ ఒక క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోయిందే. తన అవసరం ఉంది అని తెలియగానే లోపలికి వెళ్ళింది. నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు కోమలి. నిన్ను చంపేయాలి అన్నంత కోపం వస్తోంది నాకు. కానీ ఆ కోపాన్ని కూడా మంచులా కరగదీసే ప్రేమ నీలో ఉంది. నువ్వు మంచిగా మారుండొచ్చు, లేదా పుట్టుకతోనే మంచిదానివే అయ్యుండొచ్చు. కానీ ఆ ఒక్క సంఘటన నీపై ఉన్న కోపాన్ని, పగని నిత్యం ఆరని నిప్పులా నా హృదయంలో మండుతూనే ఉంటుందని మనసులో అనుకుంటూ ఉన్నాడు అంతర్. కాసేపటి క్యాంటీన్లో భోజనం చేసి అంతర్ దగ్గరికి వచ్చాడు ముకుందరావు, దామోదర్. ఏమిట్రా ఇక్కడ కూర్చున్నావని అడిగాడు దామోదర్. ఏమీ లేదు డాడీ అని చెప్పాడు అంతర్. సరే లోపలికి నడు అంటూ రూమ్లోకి అడుగులు వేశారు దామోదర్, ముకుందరావు. మంచం పక్కన కుర్చీలో కూర్చొని దేవయాని వైపే చూస్తూ ఉంది ఈ కోమలి. ఏమ్మా కోమలి, నువ్వు వాడు క్యాంటీన్కి వెళ్ళి ఏమైనా తినిరండి అన్నాడు దామోదర్. ఉదయం ఎప్పుడో తన ఇంట్లో తిన్న టిఫిన్ ఇప్పుడు వచ్చి ఏమీ తినలేదు కోమలి. దాంతో కాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది కోమలికి. కానీ అంతర్తో క్యాంటీన్కి వెళ్ళడం అంటే ఎందుకో కాస్త భయంగానే అనిపించింది. దాంతో వద్దులే మావయ్య, నాకంత ఆకలిగా ఏమీ లేదు అని అంది కోమలి. నువ్వైనా చెప్పరా, ఎందుకు ఆకలి లేకుండా ఉంటుంది? మేమిద్దరం ఉన్నాం కదా ఇక్కడ, మీ అమ్మని చూసుకుంటాంలే, మీ ఇద్దరూ వెళ్ళండి భోంచేసి రండి అన్నాడు దామోదర్. అంతర్ వైపే చూస్తూ రా తినేసే వద్దాం అని అంటూ బయటికి అడుగులు వేశాడు అంతర్. కనీసం కోమలి సమాధానం ఏంటో అని కూడా చూడకుండా వెళ్ళమ్మా అన్నాడు దామోదర్. దాంతో చేసేదేమీ లేక మౌనంగా అంతర్ వెనకే నడిచింది కోమలి. అంతర్ ఏమీ మాట్లాడలేదు. దాంతో కోమలి కూడా మౌనంగా ఉంది. క్యాంటీన్కి వెళ్ళి అక్కడ కూర్చున్నారు. అంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, సార్ ఏం కావాలి సార్ అని అడిగాడు. ఏమున్నాయి అని అడిగాడు అంతర్. ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు అన్నాడు అతను. ఇంకేం లేవా అని అడిగాడు అంతర్. లేవు సార్, ఈ టైంలో ఇవి ఉండడమే గొప్ప అన్నాడు అతను. అంతర్ కోమలి వైపు చూశాడు. కోమలి ఎటో దిక్కులు చూస్తూ కూర్చుంది. సరే రెండు ప్లేట్లు ఉప్మా తీసుకురా అన్నాడు అంతర్. ఐదు నిమిషాలు తీసుకువచ్చాడు అతను. బాగా ఆకలి మీద ఉందేమో గబగబా ఒక ప్లేట్ తీసుకొని తినడం మొదలుపెట్టింది కోమలి. దాంతో మరో ప్లేట్ తీసుకొని అంతర్ కూడా తిందామని ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్నాడో లేదో నోరంతా పాడైపోయి కడుపులో తిప్పుతున్న భావన వచ్చింది కోమలి. ఇది కూడా అదే పరిస్థితి. కానీ ఏమంటే మళ్ళీ ఏం అంతర్ ఏమంటాడో అని భయంగా మౌనంగా ఉండిపోయింది. ఛీ, ఎలా తింటున్నావు ఈ ఫుడ్, చాలా చండాలంగా ఉంది కదా అన్నాడు అంతర్. కోమలి ఏం మాట్లాడలేదు. మాట్లాడవేంటి, నీకంత నచ్చిందా ఈ ఫుడ్ అన్నాడు అంతర్. లేదు, నాకు అంతగా నచ్చలేదు అని అంది కోమలి నిదానంగా. మరి ఎలా తింటున్నావు అని అడిగాడు అంతర్. సమాధానం చెప్పడానికి కోమలి ఒక క్షణం ఆలోచించి, ఉదయం టిఫిన్ తినడమే, ఇంకేమీ తినలేదు, నాకు కాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది అని అంది కోమలి. నిజమే, కోమలి ఈరోజు ఏమీ తినలేదు. మధ్యాహ్నం అంతా తను కావాలని ఆ మోడల్ చుట్టూ క్లాత్ షోరూం చుట్టూ తిప్పాడు. తర్వాత డైరెక్ట్గా హాస్పిటల్కే వచ్చేసింది. బహుశా అందుకే కళ్ళు తిరుగుతున్నాయి అనుకుంటా. దానికి తోడు ఈ ఫుడ్ కూడా ఎంత చండాలంగా ఉంది అని తన మనసులో అనుకుంటూ ఆ రెండు ప్లేట్ల ఉప్మాకి డబ్బులు అక్కడే పెట్టేసి నడు అంటూ బయటికి నడిచాడు అంతర్. విస్తుపోయినట్టుగా చూస్తూ ఉండిపోయింది కోమలి. కనీసం పట్టుమని రెండు స్పూన్లు ఉప్మా కూడా తినలేదు. వెళ్ళిపోదామని అంటాడేంటి, మళ్ళీ ఏమైనా అడిగితే కోపం ఎందుకు వచ్చిందిలే అని మనసులో అనుకుంటూ మౌనంగా అక్కడి నుంచి లేచి అంతర్ వెనకాలే నడిచింది కోమలి. అంతర్ దామోదర్కి కాల్ చేసి ఏదో మాట్లాడాడు. అదేంటి హాస్పిటల్లో కాకుండా పార్కింగ్ వైపు నడుస్తున్నాడు అని తన మనసులో అనుకుంటూ ఉంది కోమలి. అంతర్ కారులో కూర్చుని తన వైపే అయోమయంగా చూస్తూ ఉన్న కోమలిని చూస్తూ, ఏంటి అలాగే నిల్చున్నావు, ఎక్కవని మళ్ళీ నీకు బొట్టు పెట్టి చెప్పాలా అన్నాడు అంతర్. బహుశా నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోతున్నట్టుగా ఉన్నాడని మనసులో అనుకుంటూ, ప్లీజ్ అండి, నన్ను అత్తయ్య గారితో ఉండనివ్వండి, అత్తయ్య గారికి ఏమైనా అవసరం రావచ్చంది కోమలి. దాంతో అంతర్ సీరియస్గా కోమలి వైపు చూస్తూ, కాసేపు నీ నటన ఆపి కారు ఎక్కుతావా అన్నాడు అంతర్. ఇక ఏమీ అనలేక మౌనంగా కారెక్కి కూర్చుంది కోమలి. కారు స్థిమితమైన వేగంతో రోడ్డుపై వెళ్తోంది. కారు ఒక చోట ఆపాడు అంతర్. చుట్టూ చూస్తూ కిందకి దిగింది కోమలి. అసలే చలికాలమేమో కారు దిగగానే చల్లని గాలి కోమలిని చుట్టేసింది. అది ఫుడ్ కోర్ట్. ఓ, క్యాంటీన్లో ఫుడ్ బాగోలేదుగా, అందుకే బహుశా ఇక్కడ తింటారేమో, తిన్న తర్వాత నన్ను ఇంటి దగ్గర దింపేస్తారేమో అని మనసులో అనుకుంది కోమలి. ఒక బిర్యానీ పాయింట్ దగ్గరికి అడుగులు వేశాడు అంతర్. మౌనంగా అంతర్ వెనకాలే నడిచింది కోమలి. రెండు ప్లేట్లలో వేడివేడిగా పొగలు కక్కుతున్న మటన్ బిర్యానీ తీసుకుని వచ్చాడు అంతర్. ఒక ప్లేట్ కోమలికి ఇస్తూ తీసుకో అన్నాడు అంతర్. కాసేపటి క్రితం వరకు తనని నానా మాటలు అన్న వ్యక్తి ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటే ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక అలాగే అయోమయంగా అంతర్వైపే చూస్తూ ఉంది కోమలి. నిన్నే తీసుకోమంటుంటే దిక్కులు చూస్తావేంటి అని అన్నాడు అంతర్ మళ్ళీ గట్టిగా. దాంతో చిన్నగా ఉలిక్కిపడి అంతర్ దగ్గర ఉన్న ఆ ప్లేట్ని తీసుకుంది కోమలి. అక్కడ ఉన్న చైర్లో కూర్చొని తినడం స్టార్ట్ చేశాడు అంతర్. అంత డబ్బుండి కూడా సాదా సీదాగా ఇలా ఫుడ్ కోర్ట్లో తింటున్న అంతర్ని వింతగా చూసింది కోమలి. నీ చేతిలో పెట్టింది బిర్యానీ ప్లేట్, అంతేగాని ఒలింపిక్ జ్యోతి కాదు అలా పట్టుకొని కూర్చోవడానికి, తిను అన్నాడు అంతర్. దాంతో కోమలి కూడా తినడం స్టార్ట్ చేసింది. ఒక్కసారిగా కోమలికి ఎందుకో పెళ్లి కాకముందు ఇలానే రోడ్డు మీద తన బర్త్డేను సెలబ్రేట్ చేసిన అంతర్ గుర్తుకొచ్చాడు. అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా. అప్పటి అంతర్కి నేనంటే ప్రాణం, నా కోసం ఏమైనా చేస్తాడు. కానీ ఇప్పుడు అని తన మనసులో ఆలోచిస్తూనే వేడి వేడిగా పొగలు కక్కుతున్న బిర్యానీని చిన్నగా ఊదుకుంటూ తింటోంది కోమలి. ఆ చలిగాలిలో ఆ వేడివేడి బిర్యానీ ఎంతో నచ్చింది కోమలికి. కానీ ఆ విషయం చెప్పే ధైర్యం లేదు కోమలికి. బిర్యానీ తినడం కంప్లీట్ అయింది, ఇంకా ఏమైనా తింటావా అని అడిగాడు అంతర్. వద్దు అన్నట్టుగా తన తలని అడ్డంగా ఊపింది కోమలి. డబ్బులు ఇచ్చేసి కారులో కూర్చున్నాడు అంతర్. పక్కనే కోమలి కూర్చుంది. సరిగ్గా అదే సమయానికి అటుగా వెళ్తున్న రెండు కళ్ళు ఆశ్చర్యంగా వీళ్ళిద్దరినే చూశాయి. కారు స్టార్ట్ చేశాడు అంతర్. ఉదయం నుంచి ఏవీ తినకుండా ఇప్పుడు కడుపు నిండా తినడం, అది కాక ఈరోజు పని కూడా కాస్త ఎక్కువగా ఉండటం వల్ల అలసిపోయిన కోమలికి ఇప్పుడు చిన్నగా నిద్రొస్తుంది. అమ్మో, ఇప్పుడు నిద్రపోయి వారి మీద వాలిపోయానే అనుకో, నన్ను చంపినా చంపేస్తారు, వద్దు, ఇంటికి వెళ్ళే వరకు నిద్రపోకూడదు అని అనుకుంటూ కళ్ళు పెద్దవి చేసుకొని మరి కిటికీలోంచి బయటకు చూస్తోంది కోమలి. అయినా సరే నిద్ర కోమలి ప్రయత్నాన్ని భగ్నం చేస్తూ తన కళ్ళ మీదకొచ్చి వాలుతోంది. దాంతో ఒక్కసారి ముందుకు తూలిపోతోంది కోమలి. అది గమనించిన అంతర్, ఏయ్ సరిగ్గా కూర్చోలేకపోతున్నావా ఏంటి, తాగినోడికి మళ్ళీ అలా తూలిపోతున్నావు, ఈసారి సరిగ్గా కూర్చోకపోతే డోర్ తీసి రన్నింగ్ కార్లో నుంచి బయటకు తోసేస్తానన్నాడు అంతర్. దాంతో మరింత బిగుసుకుపోయి కూర్చుంది కోమలి. కనురెప్పల మీదకి నిద్ర మెల్లిగా వచ్చి వాలుతోంది. లేదు, నేను నిద్రపోకూడదు, మళ్ళీ వారితో నేను తిట్టించుకోలేను అని తన మనసులో అనుకుంటూ అనుకుంటూనే అలానే నిద్రలోకి జారిపోయింది కోమలి. కోమలి ఊహించినట్టుగానే అలా అంతర్ భుజాల మీదకి వాలిపోయింది కోమలి. ఆమె స్పర్శ తగలగానే కార్ సడన్ బ్రేక్ వేసి టక్కున పక్కకు చూశాడు అంతర్. తన ఎడం భుజంపై తలవాల్చి మత్తుగా పడుకుంది కోమలి. కోమలి ఫేస్ మాత్రం కనిపించడం లేదు అంతర్కి. ఎందుకో తెలియదు, తన ప్రమేయం లేకుండానే ఫ్రంట్ మిర్రర్ కాస్త కిందకి దించాడు అంతర్. ఎంతో అమాయకంగా అలసిన మొహంతో మత్తుగా పడుకుంది కోమలి. ఒక క్షణం రెప్ప కూడా వేయడం మరిచి మిర్రర్లోంచి కోమలిని చూశాడు అంతర్. అంతలో వెహికల్ హారన్ వినిపించడంతో కాస్త తేరుకొని, ఇప్పటి వరకు ఆకలి ఆకలి అంటూ బకాసురుడిలాగా బిర్యానీ మింగింది, ఇప్పుడేమో కుంభకర్ణుడిలాగా పడుకుంది. అసలు ఇలా జర్నీలో నిద్ర ఎలా వస్తుందో ఏమిటో అని మనసులో అనుకుంటూ లేపడానికి అన్నట్టు కోమలి భుజంపై తట్టబోయాడు అంతర్. అంతలోనే మిర్రర్ నుండి కోమలిని చూస్తూ, వద్దులే పాపం పడుకొని, ఈరోజు బాగా అలసిపోయింది, దానికి తోడు ఉదయం నుండి ఏవీ తినలేదు, దాంతో నిద్ర వచ్చినట్టుగా ఉంది, హాస్పిటల్కి వెళ్ళేంత వరకు పడుకోనిచ్చి అప్పుడు లేపేద్దాం అని మనసులో అనుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు అంతర్. రివ్వున కారులోకి దూసుకొస్తున్న చలిగాలికి తనకే తెలియకుండా అంతర్ ఎడమ మోచేతిని పట్టుకుంది కోమలి. నిద్రలో ఆ స్పర్శను, ఆ చనువును తాను ఎంజాయ్ చేస్తున్నాడో లేక అసహ్యపడుతున్నాడో తనకే తెలియని ఒక వింత భావనలో ఉండిపోయాడు అంతర్. అంతర్ చూపు తన ప్రమేయం లేకుండా మిర్రర్లోంచి కోమలి వైపుకే వెళ్తూనే ఉంది. కార్ హాస్పిటల్కి చేరుకుంది. అయినా సరే మెలకువ రాలేదు కోమలికి. ఇదేంటి ఇంతలా పడుకుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? పోనీ లేపేయనా? వద్దులే, పడుకుందిగా పడుకొని కాసేపటికి తనే లెగుస్తుందిలే అని అనుకుంటూ అమ్మకి ఎలా ఉందో ఒకసారి డాడీకి ఫోన్ చేద్దామని అనుకుంటూ దామోదర్కి కాల్ చేయబోతూ ఆగి వద్దులే మాట్లాడితే డిస్టర్బ్ అవుతుందేమో మెసేజ్ పెడతా అని అనుకుంటూ తండ్రికి ఫోన్కి మెసేజ్ చేశాడు అంతర్. బాగానే ఉంది, పడుకుంది మీ అమ్మ అని వెంటనే రిప్లై ఇచ్చాడు దామోదర్. ఓకే డాడీ, మేము రావడానికి టైం పడుతుందని మెసేజ్ చేశాడు అంతర్. పర్వాలేదు, మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఉదయమే రండి, ఎలాగో ఉదయం డిశ్చార్జ్ రాస్తారు కదా, మేము ఇంటికి మీ అమ్మని తీసుకుని వచ్చేద్దామని మెసేజ్ చేశాడు దామోదర్. ఓకే అని రిప్లై ఇచ్చి ఫోన్ పక్కన పెట్టి మిర్రర్లోంచి కోమల్నే చూస్తూ ఉన్నాడు అంతర్. బహుశా చలిగాలి వల్ల అనుకుంటా కాలు రెండు పైకి ఫోల్డ్ చేసుకుని సీట్లో పెట్టుకుని అంతర్ ఎడమ చేతిని మరింత గట్టిగా పట్టుకుని పడుకుంది కోమలి. అలా కోమలిని చూస్తూనే తాను కూడా నిద్రలోకి జారుకున్నాడు అంతర్. అంతర్కి మెలకువ వచ్చింది. పక్కకి చూశాడు. కోమలి రాత్రంతా తన చేతిని అలాగే పట్టుకుని పడుకుంది. దాంతో తన ఎడమ చేయి అంతా తిమ్మిరెక్కినట్టుగా అనిపించింది. నిదానంగా ఫోన్ ఆన్ చేసి టైం చూశాడు. టైం తెల్లవారుజామున ఐదు కావస్తోంది. షిట్, అప్పుడే తెల్లవారిపోయింది అని అనుకుంటూ కుడి చేతిని విదిలించేసరికి అది హారన్కి తగిలి పెద్దగా హారన్ మోగింది. దాంతో కోమలికి కూడా మెలకువ వచ్చింది. ఒక్కసారిగా తను ఉన్న పరిస్థితి చూసి భయంగా అంతర్ వైపు చూసి స్టడీగా కూర్చుంది కోమలి. అంతర్కి కూడా ఆ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. కోమలి భయంగా బయటకు చూసింది. ఎదురుగా హాస్పిటల్ కనిపిస్తోంది. నేను అత్తయ్య గారి దగ్గరికి వెళ్తాను అంటూ కార్ దిగింది కోమలి. హా అన్నాడు అంతర్. అంతర్ ఏమంటాడో ఏమిటో అన్నట్టు భయంగా కారు నుండి కిందకు దిగి హాస్పిటల్ వైపు అడుగులు వేసింది కోమలి. కార్ పార్కింగ్లో పార్క్ చేసి తాను కూడా హాస్పిటల్లోకి వెళ్ళాడు అంతర్. హాస్పిటల్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి దేవయానిని ఇంటికి తీసుకొచ్చేసరికి టైం తొమ్మిదయింది. టైం పదవుతున్నా కూడా ఇంకా తన పనులే చూస్తూ ఉన్న కోమలిని చూస్తూ, ఏమ్మా నీ ఆఫీస్కి టైం అవ్వడం లేదా అని అంది దేవయాని. మీకు ఇలా ఉంటే నేను ఆఫీస్కి ఎలా వెళ్తాను అత్తయ్య, రెండు రోజులు లీవ్ పెట్టేశాను అని అంది కోమలి. నాకేమైందమ్మా, ఏదో కాస్త నీరసంగా ఉండి కళ్ళు తిరిగితే మీ మామయ్య గారు కంగారు పడిపోయి హాస్పిటల్లో జాయిన్ చేశారు నన్ను. వాళ్ళు ఏదో నాలుగు డబ్బులు గుంజుదామని సెలైన్ పెట్టి నన్ను హడావిడి చేసేసి పంపించేశారు. ఆ మాత్రం దానికే నువ్వు ఆఫీస్ మానడం ఎందుకు? వాడు చూడు ఏమాత్రం నా గురించి బెంగ అనేదే లేకుండా చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నువ్వు మాత్రం ఎందుకమ్మా ఉండడం అంది దేవయాని. ఆఫీస్ పేరు చెప్పి టింగురంగమంటూ తిరగడమే కదా దేవయాని, ఒక రెండు రోజులు ఇంటి పట్టున ఉండి నిన్ను కనిపెట్టుకుని ఉండని అన్నాడు ముకుందరావు. అయ్యో మామయ్య, ఎందుకలా అనవసరంగా ఆఫీస్ మానేసి ఇంట్లో ఉండడం? ఎలాగో తన ఇంట్లో ఉన్నా కూడా తన మొహం నేను చూడాలి, నా మొహం తను చూడాలి, అంతకు మించి ఏముంది? ఆఫీస్కి వెళ్తే తనకు కూడా కాస్త గాలి తిరిగినట్టుగా ఉంటుంది. ఎలాగో సాయంత్రం వచ్చేస్తుంది కదా అంది దేవయాని. నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. అమ్మా కోమలి, మామయ్య గారు అలా అంటూనే ఉంటారులే కానీ నువ్వేమీ పట్టించుకోకు, నువ్వు ఆఫీస్కి బయలుదేరు అని అంది దేవయాని. మీ దగ్గర ఎవరూ లేకుండా అందరూ అలా బయటకు వెళ్ళిపోతే ఎలా అత్తయ్య అంది కోమలి. ఎవరూ లేకపోవడం ఏంటి నీ తలకాయ్? విజయ, ఆ లత, తోటమాలి రంగన్న, డ్రైవర్ రవి వీళ్ళందరూ ఉన్నారు కదా. ఏవైనా ఇబ్బంది పెడితే వాళ్ళు మీలో ఎవరికైనా ఫోన్ చేస్తారు, మీరు వస్తారు. ఆ మాత్రం దానికే ఇంట్లో ఉండిపోవడం ఎందుకమ్మా అని అంది దేవయాని. అవునమ్మా కోమలి, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను ఎలాగో రెండు రోజులు ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటాను. అదీ కాక ఈరోజు షూటింగ్ ఉందట కదా, అంతర్ ఫోన్ చేసి మాట్లాడుతుంటే విన్నాను. నువ్వు ఆఫీస్కి వెళ్ళమ్మా, నేను మీ అత్తయ్య గారిని చూసుకుంటాను అన్నాడు దామోదర్. దాంతో చేసేదేమీ లేక వేయవలసిన మందులన్నీ కూడా అక్కడ పెట్టి, పెట్టవలసిన ఫుడ్ అంతా కూడా వాటి గురించి విజయకు అన్నీ వివరంగా చెప్పి గబగబా ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది కోమలి. ఎంత త్వరగా వెళ్దామని ప్రయత్నించినప్పటికీ కూడా కోమలి ఆఫీస్కి వెళ్ళేసరికి బాగా లేట్ అయింది. హడావిడిగా ఆఫీస్లోకి వచ్చి షూటింగ్కి సంబంధించిన అన్ని పనులు అయ్యాయో లేదో వినయ్ అని అడిగి తెలుసుకుంటోంది కోమలి. చాంబర్కున్న గ్లాస్ డోర్ నుంచి కోమలిని చూసిన అంతర్ ఇంటర్కామ్లో కోమలికి ఫోన్ చేసి లోపలికి రమ్మని చెప్పాడు. ఇప్పుడు ఎందుకు లోపలికి రమ్మంటున్నాడు? బహుశా షూటింగ్కి సంబంధించిన పనులు అయ్యాయో లేదో అడగడానికి పిలుస్తున్నాడా అనుకుంటూ మనసులో అనుకుంటూ అంతర్ చాంబర్లోకి వెళ్ళింది కోమలి. కోమలిని చూస్తూనే, నీకు అసలు బుద్ధుందా? ఒంట్లో అంత నీరసంగా ఉన్న అమ్మను వదిలేసి ఎలా వచ్చావు? అవునులే, కనిపెట్టుకొని పక్కనే ఉండడానికి తనేమీ మా అమ్మ కానీ మీ అమ్మ కాదుగా అన్నాడు అంతర్. లేదు, నేను ఉంటానని చెప్పాను, కానీ అత్తయ్య గారే ఆఫీస్కి వెళ్ళమన్నారంది కోమలి. చాలే నీ అతి తెలివితేటలు, ఏదో మా అమ్మ ఆఫీస్కి వెళ్ళమన్నదే అనుకో, నువ్వు పని కట్టుకుని తగుదనమ్మా అంటూ ఆఫీస్కి వచ్చేసావా అన్నాడు అంతర్. కోమలికి సర్రున కోపం వచ్చింది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనెందుకు అలా ప్రవర్తిస్తాను? అత్తయ్య గారు ఒకటి, మా అమ్మ అయితే ఒకటి అని నేను ఎప్పుడు అనుకోలేదు. నా దృష్టిలో ఇద్దరు ఒకటే అంది కోమలి ఏడుపుని అదిపి పెడుతూ. ఇలా దొంగ ఏడుపులు ఏడ్చేవారంటే నాకు అసహ్యం అన్నాడు అంతర్. దాంతో కోమలి అంతర్ వైపు కోపంగా చూసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. దీని కొల్లంతా పొగరే, మాట్లాడుతుంటే ఎలా వెళ్ళిపోతుందో చూడు, ఇలాంటి పొగరుపోతని తెలియక మా అమ్మ ఊతెగ వెనకేసుకొస్తోంది దీన్ని అని మనసులో అనుకున్నాడు అంతర్. షూటింగ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ గురించి తెలుసుకుంటున్న కోమలి దగ్గరికి అటెండర్ వచ్చి, మేడం మిమ్మల్ని షూటింగ్ దగ్గరికి రమ్మంటున్నారు అన్నాడు అటెండర్. అక్కడికి నేనెందుకు అంది కోమలి. తెలియదు మేడం, వినయ్ సార్ రమ్మన్నారు అన్నాడు అటెండర్. ఏమై ఉంటుందబ్బా అని తన మనసులో అనుకుంటూ షూటింగ్ దగ్గరికి వెళ్ళింది కోమలి. ఏమైంది వినయ్, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది కోమలి. నువ్వు నిన్న మోడల్ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నావు? ఇప్పుడు ఆమె గోల చేస్తోంది ఆ డ్రెస్ ఫిట్టింగ్ సరిగ్గా లేదని. అంతేకాదు తాను సెలెక్ట్ చేసిన డిజైన్ కూడా ఇది కాదని రచ్చరచ్చ చేస్తోంది. నువ్వు ఒకసారి మేకప్ రూమ్కి వెళ్ళి ఆ మోడల్తో మాట్లాడన్నాడు వినయ్. అదేంటి, నేను కరెక్ట్గానే మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా అని మనసులో అనుకుంటూ మేకప్ రూమ్ వైపు అడుగులు వేసింది కోమలి. అసిస్టెంట్ మీద ఏదో అరుస్తూ ఉంది ఆ మోడల్. మేడం ఎనీ ప్రాబ్లం అంటూ మోడల్ దగ్గరికి వచ్చింది కోమలి. ఏంటిది కోమలి, నేను చాలా మాటలు చెప్పావే, నువ్వు చేసిన పని ఇదేనా? నేను అసలు ఈ డ్రెస్ డిజైన్ సెలెక్ట్ చేయలేదు, అదీ కాక అసలు నాకు ఫిట్టింగ్ అస్సలు కుదరలేదంది మోడల్. మోడల్ డ్రెస్ తీసుకొని చూసింది కోమలి. నిన్న మోడల్ సెలెక్ట్ చేసిన డ్రెస్ డిజైన్ ఇదే. కానీ ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతోందో అర్థం కాలేదు కోమలికి. నిన్న మీరు సెలెక్ట్ చేసిన డిజైన్ ఇదే మేడం అంది కోమలి. అంటే నేను అబద్ధం ఆడుతున్నానా? ఏ డ్రెస్ డిజైన్ సెలెక్ట్ చేశానో నాకు తెలియదా అంటూ కోపంగా అరిచింది మోడల్. లేదు, నేను అలా అనడం లేదు మేడం, మీరేమైనా పొరపడ్డారేమో అని అంటున్నాను. నిన్న మీరు సెలెక్ట్ చేసింది ఈ డ్రెస్ డిజైనే అంది కోమలి. ఓ అలానా, సరే డిజైన్ సంగతి పక్కన పెట్టు, కనీసం మెజర్మెంట్స్ కూడా నువ్వు సరిగ్గా తీసుకోలేదంది మోడల్. టైలర్ వైపు చూసింది కోమలి. నిన్న మీరు ఇచ్చిన మెజర్మెంట్స్తోనే స్టిచ్ చేశాను మేడం అన్నాడు ఆ టైలర్. లేదు, అంతా చాలా లూజ్గా ఉంది, నేను అసలు ఈ డిజైన్ డ్రెస్ వేసుకోను అని అంది ఆ మోడల్. కోమలికి ఏం చేయాలో అర్థం కాలేదు. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు అంతర్ వచ్చి ఏం చేస్తాడు? ఈ మోడల్ ఇలా కావాలనే చేస్తున్నట్టుగా అనిపిస్తోంది కోమలిని ఇరికించాలని. మరి అంతర్ కోమలిని మళ్ళీ అపార్థం చేసుకుంటాడా? అంతర్కి మనసు మూలల్లో ఎక్కడో కోమలి మీద ప్రేమ ఉంది, అలాగే పగ కూడా ఉంది. అసలు అంతర్కి కోమలి మీద పగ ఎందుకు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.